అడుగును అడుగు విజయ్ అడుగును అడుగు.
నా కొద్దిగా వెనక్కి రండి అయ్యా.
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
కానీ రేట్ అజరా గారు వేయండి.
కిరణ్ గారు మీ ఫ్రెండ్కి నీకు వచ్చినట్టే నీ ఫ్రెండ్కి వచ్చింది. దా రవి రఘు.
కొద్దిగా వెనక్కి రావా?
దా రా.
ఓకే, ఇటు వచ్చేయండి, వేసిన వాళ్ళు ఇటు వచ్చేయండి. ఓకే ఓకే ఓకే. ఏ బ్రహ్మారెడ్డి కానీ బ్రహ్మారెడ్డి అన్నా ఇక్కడ కూడా అన్నా బ్యాచ్ మనం దిగల ఫోటో, బ్యాచ్ ఫోటో దిగుతూ ఉండండి. ఓకే
సార్ చెప్పాను ఇప్పుడు తెలియనట్టు నటిస్తారు ఎందుకు మళ్ళీ ఆ నటన ఎందుకు? అది వద్దు. ఎందుకు వీడియోలు పెడతారు? అది కాదు, నీకేం తెలుసు? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాడి పని మీద ఫోన్లు చేస్తున్నాను. స్టేషన్కి పంపించాం. అదే చెప్పేది. అది పొద్దున్న సాయంత్రం మేము కొట్టుకుంటాను ఉన్నాం, లటక్కున వీడియో పెట్టేస్తారు.
కానీ వేయండి.
ఎట్లా సమర్థించుకుంటారు? ఏం సారీ పెట్టేది ఎందుకు మళ్ళీ సారీ లేదు.
ఓకే ఓకే
గ్యాబ్రియల్
ఓకే. వెనక్కి రారా.
చందన్న ఇటు చూడు, చందన్న.
రండి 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 రండి.
Okay okay. ఏ వస్తున్నాడు, వస్తున్నా. అవునా, నించోండి. వెనక్కి రా అబ్బాయి, నువ్వు బర్రా అన్న.
మేమంతా మళ్ళీ అంటాం.
Okay okay okay. నించో నించోండి కాబరన్నా.
పోదాం ఉన్నారు
Okay okay.
Okay sir, okay.
Gantanipati Gabriel మొట్టమొదటి నుంచి కూడా నర్సరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి, బలోపేతానికి కృషి చేసిన వ్యక్తి. అట్లానే 2014 మున్సిపల్ ఎన్నికల్లో 12వ వార్డు నుంచి కూడా పోటీ చేసిన అభ్యర్థి. సో మొట్టమొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి మరి పార్టీ బలోపేతానికి మొట్టమొదటి నుంచి కూడా కృషి చేసిన వ్యక్తి. ఈరోజు రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నియమించడం చాలా సంతోషకరమైన విషయం. అలానే రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి మరింతగా కష్టపడి పనిచేయాలని చెప్పి, అదేవిధంగా అందరినీ కలుపుకొని పోయి ఎస్సీ సోదరుల్ని కాకుండా అందరూ అన్ని వర్గాల వారిని కూడా కలుపుకొని పోయి పార్టీ బలోపేతానికి, పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి ఈరోజు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లానే వాళ్ళ సోదరుడు సుందర్ కూడా పార్టీ కోసం ఎప్పుడూ కూడా స్నేహితులు కష్టపడుతూ పార్టీ సెంట్రల్ ఆఫీస్లోనే దాదాపు 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. వాళ్ళందరూ కూడా పార్టీ విజయానికి కృషి చేసిన వ్యక్తులు 2019లో. అట్లానే రానున్న రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడమే మన లక్ష్యం. అట్లానే నర్సరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటమే మన లక్ష్యం. ఈ రెండు లక్ష్యాల కోసం కష్టపడి పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు నాకు రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా నన్ను పార్టీలో గుర్తించి ఇచ్చినందుకు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలానే మా నర్సరావుపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చొరవన నాకు ఈ యొక్క పదవి రావటం జరిగింది. మరి నేను ఎస్సీనైనా అటువంటి నాకు గుర్తించి నన్ను గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరి నాకు ఈ యొక్క పదవిని ఇప్పించాడు. ఈ యొక్క పదవికి నేను న్యాయం చేస్తానని, నేను గోపిరెడ్డి గారి గెలుపు కోసం, జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కావడం కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసి నేను 2019లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటానని చెప్పి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.